Hi friends, welcome to join Josh fresh garden. నేను మీ ఆంటోని. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఇది తోటలో ఒక చెట్టు నిండా ఫుల్గా వంకాయలేనండి. చూడండి ఎంత బాగా వచ్చినాయి అసలుకి, గుత్తులు గుత్తులుగా పడి ఏ కొమ్మకు చూసుగాక గుత్తులు గుత్తులుగా పడిపోయినాయండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. చూడండి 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 ఎంత బాగా వచ్చినాయి కదా. చూడండి, ఇవి పొడవుగా వచ్చే వంకాయలండి. చూడండి ఎంత బాగా వచ్చినాయి అసలుకి. ఎంత అసలు చూస్తుంటేనే నాకు చాలా ఆనందంగా అనిపిస్తూ ఉందండి. చూడండి అసలుకి ఎంత ఫీలింగ్ చూడండి. ఇవి లైట్ కలరు పర్పుల్ కలర్ అండి. ఇవి నాకు ప్రతిసారి కూడా ఎన్నో వంకాయలు ఇస్తుంది ఈ చెట్టు. సంవత్సరానికి మనం ఒక రెండు మొక్కలు చాలండి. మధ్య మిద్దె తోటలో రెండు మొక్కలు పెట్టుకుంటే అసలు మనకి వారానికి రెండు సార్లు వంకాయ కర్రీ చేసుకోవచ్చు. కర్రీ కానీ ఫ్రై కానీ వంకాయ బజ్జీ కానీ, చూడండి మసాలా వంకాయ కానీ ఎన్నో రకాలుగా మనం వండుకోవచ్చు. చూడండి ఈ పైన చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇక చూడండి ఎంత బాగా అద్భుతంగా వచ్చినాయి కదండి. చూడండి, చూస్తుంటేనే కనులకు ఆనందంగా ఉందండి. ఇక్కడ వచ్చేసి చూడండి, ఇక్కడ చూడండి, ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ కూడా ఇక్కడ కూడా చూడండి ఎంత బాగున్నాయి కదా. చూడండి ఎంత చక్కగా వచ్చినాయోనండి. కలర్ వచ్చేసి చూడండి ఎంత బాగుందో, కరెక్ట్గా వచ్చినాయండి. చూడండి అసలు ఈ గుత్తులు చూస్తుంటేనే నాకు ఎంతో ఆనందంగా అనిపిస్తూ ఉందండి. చాలా అద్భుతంగా వచ్చినాయి ఈసారి మాత్రం వంకాయలు అనేవి. నా దగ్గర నాలుగు రకాల వంకాయలు ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి ఇది పొడవు వంకాయ అండి, పర్పుల్ కలరు. ఇలా ముందు తిక్కు పర్పుల్ వచ్చేసి తర్వాత లైట్ పర్పుల్గా మారుతుంది అనమాట. చూడండి, చూసేసి చూడండి, ఇవి వచ్చి పిందెలండి. చూడండి ఈ పిందెలు, ఇవి ఫ్లవర్స్ అన్నమాట. ఇది ఫ్లవర్స్, ఫ్లవర్స్ నుంచి పిందెలుగా ఇలా మారుతాయి అన్నమాట. చూడండి ఇలా పిందెలుగా మారుతాయి. మీరు కూడా మీ మిద్దె తోటలో కనీసం కూరగాయ మొక్కలు రెండైనా సరే మీరు ఖచ్చితంగా పెట్టుకొని, మనం ఆర్గానిక్ ఫుడ్ ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. మనం మన చేతులతో మన కిచెన్ వేస్ట్ మనం తయారు చేసుకున్నటువంటి ఆర్గానిక్ కంపోస్ట్తో మనం ఈ కాయల్ని పండించుకొని తింటే ఎంతో ఆరోగ్యానికి మంచిదండి. చూడండి ఇవి ఎంత బాగా వచ్చినాయో కదా. ఇక్కడ వచ్చేసి పిందండి.
చూడండి, చెట్టు మొత్తం చూపిస్తాను మీకు. చూడండి ఎంత బాగా వచ్చిందో. అన్ని కిందకి బరువుకి చెట్టు వంగిపోయిందండి ఇదంతా కూడా చూడండి. ఇంకా ఒక పక్క ఉన్నాయి, ఇంకా ఇక్కడ గుత్తులు గుత్తులుగా పూలు మొగ్గలు, పూలు మొగ్గలు, గుత్తులు గుత్తులుగా పూలు మొగ్గలు. ఇక్కడ చూడండి, చూడండి అసలుకి చూడండి, చెట్టు కూడా మొయ్యలేక బరువుగా ఉండి వంగిపోతుంది. చూడండి, ఒక పక్క కాయలు వస్తూనే ఉన్నాయి. ఇవి చూడండి, ఒక పక్క కాయలు వస్తూనే ఉన్నాయి. చూడండి చూడండి ఇక్కడ చూడు అసలు ఎంత గుత్తి ఒక బంచ్ లాగా వచ్చిందండి. చూడండి ఎంత బాగున్నాయో కాదు కాదు. చూడండి, ఎటువంటి కెమికల్స్ లేకుండా మనం ఆర్గానిక్గా పెంచుకున్నటువంటి ఈ కాయల్ని మనం వండుకొని తింటే ఎటువంటి కూడా అనారోగ్యాలు రావండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఓకే, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. నన్ను కూడా మీరు మీ ప్రేమతో ఆదరించండి. చూడండి, okay, thank you friends, thank you.